నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, మన ఇంట్లో ఎవరమైతే కనుక వర్క్ చేస్తున్నామో వాళ్ళందరికీ అండి, ముఖ్యంగా హస్బెండ్కి ఆదాయం పెరగాలి అని అందరము కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, ఎవరికైతే కనుక ఆదాయం పెరగాలని ఎదురు చూస్తూ ఉన్నారో, ఇప్పుడు హస్బెండ్ ఆదాయం పెరగాలని లేడీస్ చేయడానికి కుదరదండి. ఎవరికైతే కనుక చే ఆదాయం పెరగాలని అనుకుంటున్నామో వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. లేడీస్ కూడా ఇప్పుడు డబ్బులు సంపాదిస్తున్నారు, ఒక జాబ్కి వెళుతున్నారు అని అనుకోండి, వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే చేయొచ్చు. నిజంగా ఇలా చేస్తే ముఖ్యంగా అండి, మనం ఇలా చేయటం వల్ల ఆదాయం అనేది ఒకటి రెండు ఇంతలు కాదండి, మనకి పది రెట్లు పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా పవర్ఫుల్ అయిన నెంబర్ అండి. మంచి రిజల్ట్ వచ్చి వచ్చిందక్క అని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారు. అంటే ఇంట్లో టైలరింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు మనం ఈ రెమెడీని చెప్పాం, అక్క నాకు బిజినెస్ సరిగ్గా లేదు, మంచి రెమెడీ చెప్పండి ఆదాయం పెరగడానికని. చాలామంది నెంబర్ని ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారనమాట. అలాంటి రెమెడీ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఇప్పుడు మనం చాలా వరకు కూడా అన్ని రెమెడీస్ కూడా మనీ పరంగానే ఉంటున్నాయి. ఎందువల్లనంటే అక్క మాకు అప్పుల బాధలు పెరిగిపోయినాయి, రావాల్సిన డబ్బులు రావటం లేదు అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. రిపీటెడ్గా మనకి కమెంట్స్ అన్నీ కూడా మనీ పరంగానే అడుగుతూ ఉన్నారు. నాకు కొంతమంది చేసే పరిహారాలన్నీ వెంటనే రిజల్ట్ పొందా పొందామని, కొంతమంది అక్క మాకు ఇంకా జరగలేదని అనుకుంటున్నారండి. అలా గనక అనుకున్న వాళ్ళు మనకి ఎన్నో రకాల రెమెడీస్ ఉన్నాయి. మనం నమ్మకంతో ఏదైతే చేస్తున్నామో, మనకి ఏదైతే ఒక నమ్మకాన్ని కలిగిస్తుందో అలాంటి ఒక రెమెడీని మీరు చేసుకోవచ్చు. అలాంటిది ఈరోజు ఉన్న రెమెడీ అండి. చాలామంది అడుగుతున్న ఒక క్వశ్చన్ అనమాట, అక్క మా హస్బెండ్కి ఆదాయం పెరగటం లేదు, మాకు రావాల్సిన జీతాలు టైంకి రావటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనీ అనేది చాలా వరకు డబల్ అవ్వాలి, త్రిబుల్ అవ్వాలని ఎదురు చూస్తూ ఉంటాం. ఆదాయం, శాలరీ అనేది ఇంక్రిమెంట్స్ రావాలని, మనం అనుకుంటున్న ఇన్సెంటివ్స్ కానీ, లేదంటే జాబ్లో మంచి ఇంకొక అంతకంటే ఇంకొక మంచి జాబ్ దొరకాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చూడబోయే ఈ ఈ పరిహారం వల్ల పదిహేను రోజుల్లోనే నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మనం ఈ నెల శాలరీ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చే నెల శాలరీ తీసుకునే లోపే మనకి మంచి మంచి ఎక్స్పీరియన్స్, మంచి మంచి ఒక ఒక్కొక్క విషయం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓ మనకి శాలరీ పెరగబోతుంది, ఇలా చేయటం వల్లే మనకి ఇది జరిగింది అన్న విషయాన్ని మనం కనిపెట్టగలుగుతాం అనమాట. అలాంటి శక్తివంతమైన ఒక రెమెడీ అండి. ఇంకా ఆ రెమెడీ ఎలా చేయాలి అని అంటే కనుక, మనం మన ఎడమ చేతి వేళ్ళు ఉన్నాయి కదండి, ఐదు వేళ్ళు ఉన్నాయి. ఐదు వేళ్ళకి కూడా ఒక్కొక్క వేలికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. అలాంటిది ఈరోజు చేయబోయే ఈ రెమెడీ అండి, మధ్య వేలు ఉంది కదా, మధ్య వేలు పొడుగ్గా ఉంటుంది కదా, ఆ మధ్య వేలు మీద మనం రాయాలన్నమాట ఈ నెంబర్ని. ఎందుకని అనంటే మధ్య మధ్య వేలు నిజంగా ఆకాశాన్ని ఆకాశ ఆకాశానికి చాలా దగ్గరలో ఉంటుందంటండి. ఆ వేలు మీద రాయటం వల్ల మనం చేసే పరిహారాలన్నీ కూడా ఆకాశానికి తొందరగా కనెక్ట్ అవ్వగా అయ్యేలాగా చేయగలిగే శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఈ పరిహారానికి ఈ వేలు మీద రాయటం మాత్రమే శ్రేయస్కరం. అలాంటి ఒక నెంబర్ ఏంటి అని అంటే అండి, one double three one three three అనే ఈ నెంబరు బ్లూ కలర్ పెన్నుతో కానీ లేదంటే గ్రీన్ కలర్ పెన్నుతో కానీ మీ మధ్య వేలు మీద ఇలా పొడుగ్గా నేను ఇప్పుడు చూపించినట్టుగా కింద నుంచి పైకి వన్ త్రీ త్రీ అని చెప్పి రాసుకోవాలండి. ఇలా రాసి చూడండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే, మీరు నమస్కారం చేసేటప్పుడు రెండు చేతుల్ని కలిపి మనం ఎలా అయితే కనుక నమస్కారం చేస్తామో అలా రాసిన తర్వాత రెండు చేతుల్ని కలిపి నమస్కారం చేస్తూ మనం ఆకాశం వైపు చేతులను పైకి, ఆ చేయిని పైకి చూపించాలండి. మనం నమస్కారం చేస్తే ఎలా అయితే కనుక మనం పైకి చూపిస్తామో అలాగా రెండు చేతుల్ని కూడా పైకి ఎత్తి దండం పెడుతున్నట్టుగా మనం చేయాలన్నమాట. ఒక్క నిమిషం పాటు ఆకాశానికి మనం ఆ మెసేజ్ అనేది ఈ వేలు ద్వారా, మధ్య వేలు ద్వారా ఆకాశానికి వెళ్ళి చేరుతుందంటండి. మనీ పరంగా చేసే చేసే వాళ్ళకి ఈ నెంబర్ అండి. అంటే ఆదాయం పెరగాలి అని అనుకున్న వాళ్ళకి ఈ నెంబరు. మీరు పదిహేను రోజుల పాటు ఎవరైతే కనుక చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కంటిన్యూస్గా పదిహేను రోజుల పాటు మీరు మీ మధ్య వేలు మీద వన్ త్రీ త్రీ అని చెప్పి కింద నుంచి పైకి, కింద ఫస్ట్ స్టార్ట్ చేయాలండి. వన్ త్రీ త్రీ అని పైకి రాసేలాగా రాయాలన్నమాట. గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా మధ్యలో గ్యాప్ లేకుండా ఫిఫ్టీన్ డేస్ పాటు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్. మీరు ఇంకా కంటిన్యూస్గా అదే అలవాటు అయిపోతుంది. అంతేకాకుండా మంచి రిజల్ట్ కనిపించింది అన్న ఒక నమ్మకం అనేది మీకు కలుగుతుందండి. మీరు చేయటం మాత్రమే కాకుండా ఇంకా నలుగురికి మీరు తెలియచేయగలుగుతారు. అంత శక్తివంతమైన నెంబర్ అండి. ఎవరైతే మనీ గురించి కష్టపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ మనం ఈజీగా చెప్పాలి అని అంటే ఈ నెంబర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందుకోసమని మీరు ఏదైనా ఒక డేట్ పీరియడ్స్లో ఉన్నాము, అక్క మేము చేయొచ్చా చేయకూడదా అన్న డౌట్ అనేది ఏమీ అవసరం లేదండి. ఎవరైనా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. చాలా ఈజీ అయిన నెంబరు, అంటే అందరము కూడా గుర్తుంచుకోగలిగే నెంబరు, మనం టక్కన గబాలను రాసుకోగలిగే నెంబర్ అండి. ఇంతకంటే ఈజీ అయిన మెథడ్ అనేది ఆ విశ్వం మనకి ఇచ్చే అవకాశం అనేది లేదండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.